అగాక ఒకరికి ఒకరి పెద్ద గౌరవనీయులు శ్రీఆర్ గారు గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉండి వాళ్ళకి అవ మేనిఫెస్టో పెట్టి పక్కకు పెట్టడం మోసం చేయడం అలవాటు కాబట్టి మేము కూడా అడ్డ చేస్తాం అనుకుంటున్నారు మీరు అతి దాన్ని రావడం లేదు అధ్యక్ష వచ్చిన రెండవ రోజే ప్రతిపక్షం అంటే ప్రతిపక్షానికి మీ లేదు మీరు ప్రతిపక్షం కాదు ఫ్రస్ట్రేషన్ చేసిన పక్షం అధికారం పోయింది ఏం చేయాలి పోయినంటున్నావు మా రేవంత్ రెడ్డి మన రేవంత్ రెడ్డి గారు కాదు మన హరీష్ రావు గారు అంటు నువ్వు నేనే సీఎం అయితే అని అంటే కొంచెం ప్రాబ్లం వచ్చింది అదే వీళ్ళకి దాన్ని మనం ఏం చేయలేదు దాన్ని ఎవ్వరు ఏం చేయలేరు దేవుడు కూడా కాపాడలేడు ఒక్క నిమిషం సార్ దేవుడు కూడా కాపాడలేడు వీళ్ళని దేవుడు కూడా కాపాడలేడు రాక రాక వచ్చింది అధ్యక్ష మన వర్షాలు లేక ఇబ్బంది పడుతున్నాం మంచి లేవు జగన్మోహన్ రెడ్డి బిర్యానీ తినిపించిండ్రు రాసిచ్చిండు వస్త వస్తా అధ్యక్ష వస్తా వీళ్ళ ఎమ్మెల్యే వస్తొస్తా వీళ్ళు ఎమ్మెల్యే అధ్యక్ష ఎంత ఐరన్ లేకంటే వీళ్ళ పార్టీ వస్తొస్తా పాప ముప్పై ఎనిమిది ఏళ్ళ ఓంకోడు సార్ ఇద్దరు చిన్నపిల్లలు ఇద్దరు చిన్నపిల్లలు మస్తి ఎక్కి హైదరాబాద్కి కారణాలలో దోసుకున్న సొమ్ముతో ర్యాలీ తీసుకొని హైదరాబాద్కి వచ్చి ఆ ఎమ్మెల్యే ఆగో చెప్తా మీ చరిత్ర సార్ క్రిష్ణానీ సార్ నల్వ నల్గొండల మంది లేక నల్గొండల మంది లేదు సార్ వీళ్ళకు నల్గొండ ప్రజలు ప్రజలు నల్గొండ నల్గొండ ప్రజలు టిఆర్ఎస్ బహిష్కరించు హైదరాబాద్ రౌడీల కార్లు వేస్తే సార్ ఆ హోంగార్డు చనిపోతుంది సార్ హోంగార్డు చనిపోయింది సార్ ఇద్దరు చిన్న పిల్లలు మన నేను లేకుంటే చనిపోతే మా జిల్లా ఉన్న ఏకైక ఎమ్మెల్యే ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని అంటలేరు సార్ ఎంత దరిదారు రాక జిల్లాకు వచ్చి ఓ మనిషిని పొట్టలు పెట్టుకుని ఈయన మేనిఫెస్టో గురించి మాట్లాడుతున్నాడు సార్ ఒకటి చెప్తున్నారు సార్ ఈయన మేనిఫెస్టో రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టిండు సార్ ఒకటి ఒక సార్ ఒకటి సార్ ఒకటి సార్ అసలు బయటకు వస్తున్నారు సార్ అసలు బయట అసలు బయటకు వస్తున్నా అరే మీ చరిత్ర చెప్తా మీ చరిత్ర చెప్తా మీ చరిత్ర చెప్తా సార్ రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో సార్ కేసీఆర్ గారు పార్టీ పెట్టింది సార్ కేసీఆర్ గారు పార్టీ పెట్టిండు పార్టీ పెట్టిన పార్టీ ఏం చెప్పిండు సార్ ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి దళితుడే కేసీఆర్ మాట అంటే మాటే ఆ మాటకి రాకుండా తల తీసుకుంటా అన్నాడు తల ఉందా సార్ కేసీఆర్ది దళితుడు ముఖ్యమంత్రి చేసిన దళితుడు ప్రతిపక్ష నాయకుడు అయితే అదే బట్టి దళితుడు ప్రతిపక్ష నాయకుడు అయితే ఆయన గడుకోసారి ఆ స్థానం చూడలేక చాలా ఇంపార్టెంట్ సార్ ఇది చాలా ఇంపార్టెంట్ మేనిఫెస్టో గురించి మాట్లాడినప్పుడు మేనిఫెస్టో గురించి మాట్లాడినప్పుడు మాట్లాడాలి సార్ దళితుడు ప్రతిపక్ష నాయకుడు అయితే ఓర్వలేక పదమూడు మంది ఎమ్మెల్యే అంగట్లో పశువులను కొనట్టు కొని మా దళిత ప్రతిపక్ష నాయకులు ఈ రోజు మేనిఫెస్టో గురించి మాట్లాడతా టిఆర్ఎస్ పార్టీ నీ అబద్దాల పార్టీ నాకు చెప్పిన మేనిఫెస్టో రెండు రోజులలో రెండు అమలు చేసినాం ఇంకా చేస్తాం చెప్పని కూడా చేస్తాం మీ దుకాణం బంద్ చేస్తాం మీరు అనవసరంగా లేదు మాట్లాడుతున్నాడు శ్రీహరి గారు శ్రీహరి గారు సార్ సార్